Welcome to P V R news. ఇప్పుడే అందిన వార్తని చూద్దాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ మోసిన్ ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదులు జోరుగా సాగుతున్నాయి. మాచర్ల రైల్వే గేట్ వద్ద టీడీపీ పార్టీ సభ్యత్వం నమోదు కేంద్రం ఏర్పాటు చేసి సభ్యత్వాలను అందించారు. ఈ సందర్భంగా మోసిన్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమం మరికొన్ని రోజుల్లో ముగుస్తుందని, ఇప్పటి వరకు సభ్యత్వం చేసుకోని వారు సోమవారం అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసే నమోదు కేంద్రంలో సభ్యత్వాలు నమోదు చేసుకోవాలని కోరారు. సభ్యత్వ నమోదు రుసుము వంద రూపాయలు, ఓటర్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రావాలని కోరారు. సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవర్ అవుతుందని తెలిపారు. చనిపోయిన కార్యకర్తలకు పదివేలు మట్టి ఖర్చుల కింద ఇవ్వబడుతుందని తెలిపారు. కావున ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకుడు ఈ సభ్యత్వ నమోదును విధిగా చేపించుకోవాలని మోసిన్ కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొమర దుర్గారావు, ఆటోమొబైల్ జానీ, ఖలీల్, ముజఫర్, నాగూర్ బాషా, కొమ్ము రాజు, శివ తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ మోసిన్ ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదులు జోరుగా సాగుతున్నాయి. మాచర్ల రైల్వే గేట్ వద్ద టీడీపీ పార్టీ సభ్యత్వం నమోదు కేంద్రం ఏర్పాటు చేసి సభ్యత్వాలను అందించారు. ఈ సందర్భంగా మోసిన్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమం మరికొన్ని రోజుల్లో ముగుస్తుందని, ఇప్పటి వరకు సభ్యత్వం చేసుకుని వారు సోమవారం అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసే నమోదు కేంద్రంలో సభ్యత్వాలు నమోదు చేసుకోవాలని కోరారు. సభ్యత్వ నమోదు రుసుము వంద రూపాయలు, ఓటర్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రావాలని కోరారు. సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవర్ అవుతుందని తెలిపారు. చనిపోయిన కార్యకర్తలకు పదివేలు మట్టి ఖర్చుల కింద ఇవ్వబడుతుందని తెలిపారు. కావున ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకుడు ఈ సభ్యత్వ నమోదును విధిగా చేపించుకోవాలని మోసిన్ కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొమర దుర్గారావు, ఆటోమొబైల్ జానీ, ఖలీల్, ముజఫర్, నాగూర్ బాషా, కొమ్ము రాజు, శివ తదితరులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.